Hi hello friends, welcome back to our channel. నేను మీ సుహాసిని. ఇది ఫ్రైడే రోజు వీడియో అండి. పొద్దున్నే తొందరగానే లేసాను. ఎర్లీ మార్నింగ్ స్నానం చేసేసి వచ్చిన తర్వాత మనకి కావాల్సినవన్నీ ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టాను. ఇడ్లీ బ్యాటర్ ఇడ్లీ వేయడానికి తీసేసాను. అంటే ఇడ్లీ బ్యాటర్ వేయడానికి ముందుగానే తీసి పెట్టుకుంటే ఇడ్లీలు గట్టిగా ఉండకుండా మెత్తగా ఉంటాయి. పెయింట్తోనే ముగ్గులు పెట్టానండి. కొంచెం పెయింట్ ఉంటే ఎలా ఉంటుందో చూద్దామనేసి బాగుంది. యాక్చువల్గా ఆ రోజైతే బ్రహ్మముహూర్తంలోనే పూజ చేయాలి అనుకున్నాను. అంటే 5:30 లోపే పూజ అయిపోవాలన్నమాట, అలా చేయాలనుకున్నాను. కానీ కొంచెం హెల్త్ బాగాలేదు, పాదం అంతా కూడా పెయిన్ వస్తూ ఉండింది. అందుకే వాకింగ్ కూడా ఈరోజు వెళ్ళలేదు. 5:30కి అలా లేచాను. తర్వాత వచ్చేసి హౌస్ అంతా కూడా కసువు తోసేసి క్లీన్ చేసుకున్నాను. త్వరగా పూజ చేసేసి తర్వాత వంట చేసుకొని డ్యూటీకి వెళ్ళిపోదామనేసి. బ్రహ్మముహూర్తంలో పూజ మీరు ఎవరన్నా చేసిందంటే నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. క్లైమేట్ అయితే చాలా విచిత్రంగా ఉందండి. ఒక పక్క చల్లగానే ఉంటుంది, కానీ ఇంట్లో ఉంటే మాత్రం ఫ్యాన్ లేకుండా అస్సలు ఉండలేకున్నాము. పోనీ బట్టలకి గంజి పెడదామని చైర్లో వేశాను. అస్సలు కంటే అసలుకి ఎండ అనేదే ఉండడం లేదు. చక్కగా ముగ్గు కూడా పెట్టేశాను. అంటే పాదం నొప్పిగా ఉంది కాబట్టి ఎక్కువ రంగులు అవన్నీ వేయకుండా సింపుల్గా ముగ్గు పెట్టేశాను. తర్వాత ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉంది, కోడి కూస్తూ ఉంది. పూజకు కావాల్సినవన్నీ అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. పువ్వులు, పండ్లు, దీపాలు అన్నీ కూడా. యాక్చువల్గా అయితే ఈరోజు అమావాస్య, శుక్రవారము రెండు వచ్చాయి. కానీ నా హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను ఐశ్వర్య దీపం కూడా పెట్టుకోలేకపోయాను. జస్ట్ పూజ మాత్రమే అలా చేసుకున్నాను సింపుల్గా. మాకు పూజ గది అంటూ సపరేట్గా ఏమీ లేదండి. మాకుండేటువంటి లివింగ్ రూమ్లోనే, అంటే హాల్లోనే ఒక పక్కగా మూలగా ఒక ఇప్పుడు మీకు ఎల్లో కలర్లో బొట్లు పెట్టి కనిపిస్తూ ఉంది కదా, అది మాత్రమే ఉండేది. కొత్త ఇంటి దగ్గర వుడ్ వర్క్ జరిగేటప్పుడు నేను ఇలా అడ్డానికి అలాగ ఒక ఫ్రేమ్ కొట్టించుకొని దాని మీద ఒక షెల్ఫ్ లాగా కట్టించుకొని దాని మీద దేవుడి పటాలు పెట్టించుకుంటున్నాను. అది కూడా చిన్న షెల్ఫ్. ఆ షెల్ఫ్లోనే అన్నీ నీట్గా నేను సర్దుకుంటాను. మరో వీడియోలో ఖచ్చితంగా ఎలా సర్దుకుంటాను, నా దగ్గర ఏమేమి పూజా సామాగ్రి ఉన్నాయనేవి మీతో షేర్ చేస్తాను. ప్రశాంతంగా తెల్లవారుజామునే పూజ చేసుకుంటే మనసుకు బాగా ఉంటుందండి. కానీ ఈ వర్క్ హడావిడిలో పొద్దున కుదురుతుందో సాయంత్రం కుదురుతుందో చెప్పలేము. పూజ అనేది ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకుంటూ ఉంటాను. నాకు వచ్చినటువంటి శ్లోకాలన్నీ చదువుకొని పూజ చేసుకోవడం నాకు చాలా ఇష్టం. ఒక్కోసారి టీవీకి యూట్యూబ్ కనెక్ట్ చేసి అందులో కొన్ని సాంగ్స్ పెట్టుకుంటాను, డివోషనల్ సాంగ్స్. ఏది పెట్టుకున్నా నేను పాడినా కూడా మా ఇంట్లో నిద్రపోయే వాళ్ళకి, పక్కింట్లో ఉండేటువంటి వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా, వాళ్ళు భయపడకుండా జాగ్రత్తగా ఉంచుకుంటాను లో వాయిస్ అనేది. అలాగే ఫ్రైడే రోజు కూడా ధూపం వేసుకున్నాం అనుకోండి మనము, ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు అంతా కూడా దేవుని గుడి ఎలా ఉంటుందో అంత పీస్ఫుల్గా, అంత సువాసనలు అనేవి బాగుంటాయి. ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి మన ఇంట్లోకి వస్తాయి. పూజ అయిపోతూ ఉంది. మా శ్రీవారు కూడా నైట్ డ్యూటీ నుంచి వచ్చేసారు. పూజ అయిపోయాక ఒక్కసారిగా ఆ పటాలన్నీ, నా పూజని చూసుకోవడం నాకు అలవాటు. భక్తురాలి అవతారం అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోకి వచ్చాను. ఇంకా షెఫ్ అవతారం ఎత్తాలి.
చూస్తున్నారు కదండి, సొరకాయ ఉంది. సొరకాయతో కూర చేయాలి, అలాగే ఆకుకూర తాలింపు చేయాలి, అవన్నీ కూడా అనుకుంటూ ఉన్నాను. అంతలోకే మా వారు శ్రీవారు బ్రాండ్ అంట, అందులోంచి పెసరపప్పు తీసుకొచ్చాడు, పెసర్లు. ఈ బ్రాండ్ ఎప్పుడూ వినలేదే, కొత్తగా ఉందని మీకు చూపిస్తూ ఉన్నాను. నా డేని నేను 1 లీటర్ కానీ ఒక చెంబు నిండుకు కానీ హాట్ వాటర్ అంటే గోరువెచ్చని నీళ్ళతో కానీ మామూలు వాటర్తో కానీ స్టార్ట్ చేస్తానండి. అవి తాగాకే ఏదైనా కూడా నేను మిగతాటివి తినడం కానీ టీ తాగడం కానీ చేస్తాను. ఎంటీ స్టమక్తో గోరువెచ్చని నీళ్ళు కానివ్వండి, లేకుంటే ఏదైనా డీటాక్స్ వాటర్స్ కానీ తాగితే మన బాడీ బాగా క్లెన్స్ అవుతూ ఉంటుంది. అది మన స్కిన్ని కూడా బాగా గ్లో ఉండేలాగా చేస్తుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. అయితే తాగేటప్పుడు ప్రశాంతంగా కూర్చొని సిప్ చేస్తూ తాగాలి, అది మెయిన్ పాయింట్. ఇక మా కిచెన్ విషయానికి వస్తే ఇల్లే చిన్నది, అందులో ఇంకా కిచెన్ అంటే ఇంకా చిన్నది. పైగా నా కౌంటర్ టాప్ ఇంకా కొంచెం ఎత్తులో ఉంటుంది. నేను ఉన్నటువంటి హైట్కి నాకే అది ఎత్తుగా అనిపిస్తుంది. అందుకోసం మళ్ళా కింద పక్క ఒక చిన్న స్టూల్ వేసుకుంటాను. ఇన్ని అడ్డాలలో ట్రైపాడ్ సెట్ చేయడానికి చాలా కష్టమైపోతుంది. అవి సెట్ చేస్తూ కూర్చుంటే నాకు డ్యూటీకి టైం అయిపోతుంది. కాబట్టి ఎంతవరకు తీయాలో ఎంతవరకు తీయగలనా దేవుడా అనుకుంటూ ఉన్నాను. మీరే చూస్తూ ఉండండి. కెమెరాని అంటే ట్రైపాడ్కి ఫోన్ సెట్ చేసి ఎన్ని ఎన్ని చోట్ల మార్చి ఏ ఏ యాంగిల్లో వీడియో తీసానో మీకే అర్థమవుతుంది. ఫస్ట్ టీ అయితే పెట్టేశాను. ఆయన నైట్ డ్యూటీ నుంచి వచ్చాడు కదా, ఆయనకి ఇచ్చేసాను. తర్వాత నేను కూడా కొంచెం తాగేసి తర్వాత వచ్చి మీకు మరలా కనపడతాను. ఈరోజు ముఖ్యంగా ఒక మెయిన్గా ఒక పాయింట్ చెప్దామనుకుంటున్నానండి. అది మాట్లాడచ్చా లేదో కూడా నాకు తెలియడం లేదు. ఇంతకీ మీరంతా kalki movie చూసారా? మేము ఈరోజు సాయంత్రమే, అంటే మీరు ఆ వీడియోలో కనిపిస్తున్నటువంటి రోజు సాయంత్రమే, ఆ ఫ్రైడే రోజే మేము ఆ మూవీకి వెళ్ళామండి. ఆ మూవీలో కాశీనగరం ఎలాగైతే ఒట్టిపోయి ఉందో, అంటే మన అకృత్యాలన్నీ పెరిగిపోయి మన భూమి అంతా కూడా అలా అయిపోతుందంట. కలిపురుషుడు ఏ విధంగా అయితే నాశనం చేసి ఒక మరో ప్రపంచాన్ని సృష్టిస్తాడో అలాగా అలాంటి అకృత్యాలే మన చుట్టూ జరుగుతున్నాయండి. తల్లి కొడుకులు, తండ్రి కూతుర్ల బంధాలకు కూడా అకృత్యాలని అరాచకాలని అంటగడితే ఇంక ఎలాగండి సమాజంలో బ్రతుకుతారు జనాలు చెప్పండి. నేను ఏ విషయంపై మాట్లాడుతున్నానో మీ అందరికీ ఈ పాటికి తెలిసే ఉంటుంది. socialmedia లో ఒక తండ్రి కూతురుని ఎలాగ ఊయలూపడానికి ఒక బెల్ట్ తీసి దాని మీద ఊయలూపేటువంటి ఒక వీడియోకి డార్క్ నెట్ వెబ్సైట్లు ట్రోల్స్ చేసేటువంటి వాళ్ళు జరిపినటువంటి రాంగ్ కాంట్రవర్సీ అనేది ఎంత దూరం పోయింది అనేటువంటి విషయం అండి ఇది. ఒక తండ్రికి కూతురికి మధ్య ఉండేటువంటి అమూల్యమైన అపురూపమైనటువంటి బంధాన్ని వాళ్ళు ఎలాగ అర్థం చేసుకున్నారో, మన సమాజానికి ఏ విధమైనటువంటి మెసేజ్ ఇద్దామనుకున్నారో ఏమో కానీ దాని మీద మన హీరో సాయిధరమ్ తేజ్ గారు మంచిగా స్పందించి అన్ని ప్రభుత్వాలతో మాట్లాడి మంచి చర్యలే తీసుకున్నారు. మనమందరం కూడా జాగ్రత్తగా ఉండాలండి. అందరూ మనలాగే మంచి భావాలతో ఉంటారని మనం నమ్మలేం కాబట్టి ముందు మనమే జాగ్రత్తగా ఉండాలి. socialmedia లో పిల్లల పోస్టులు అవి పెట్టడానికి ముందే మనం జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఈ socialmedia అనేది రెండు వైపులా పదునున్నటువంటి కత్తి లాంటిది కాబట్టి మన పిల్లల్ని మనమే జాగ్రత్తగా కాపాడుకోవాలి.
నా మనసుకు అనిపించింది చెప్పానండి. Be positive, stay healthy. ఈ వీడియోని
ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.
ఆగండి ఆగండి, ముందు లైక్ కొట్టి వెళ్ళండి.